ఇక సప్పుడాకుంటుంది బాంచాను. ఓ ఉప్పు తిన్నా ఏం సప్పుడు చేయదు, కారం ఎక్కువైనా సప్పుడు చేయదు, అన్నంలో రౌతు పడ్డా సప్పుడు చేయదు, ఒకరింటికి లొల్లికి పోయేది కాదు, చదవడానికి పోయేది కాదు. బాంచను చక్కటి నోరు, దానికి రెండు సర్దుగుణాలు ఉన్నాయి. బాంచను పరుపుదాడు కళ్ళు తాగిన రోజు పడది, సిక్కుడు కూడా బుక్కిన రోజు పడది.
ఏం గుణాలు?
అవి రెండు సర్దుగుణాలు.
అవునా?
పరుపుడు తాగిన రోజు, సిక్కుడు కూడా బుక్కిన రోజు ఈ అర్ధ గంట లిమిట్ ఇచ్చినాం అనుకో, ఎక్కడో మెరిసినట్టయితే, ఎక్కడో ఉరిమినట్టయితే చడ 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 పడ్డది, ఉరుముతుంది. అలానే బస్సులు పోయినట్టు, అలానే లారీలు పోయినట్టు, అలా స్కూటర్లు పోయినట్టు, అలా కార్లు పోయినట్టు యాక్సిడెంట్ అయితే అంటాయి. ఒకదానికొకటి మెరుస్తా అంటే యాక్సిడెంట్ అయ్యి మనకు ఏర్పడుతుంది కానీ మన కళ్ళ కనపడదు.
అవునా?
కళ్ళకు ఇట్టర్ర తీసుకొని ఆనే కొట్టని, పిడుగులే పడని, ముసురే పడని, లోట పట్టిందంటే ఉరుకుడే కావాలి మనిషి.
అవునా?
ఎన్ని పిడుగులు పడని, ఎంత ముసురు పట్టని పోవాలి కానీ ముద్దాడదామని ఇప్పటికి మూడు రోజులు ఆయన ట్రై చేయబట్టి నా మీది మూత ఆ మూతి కాడికి అంతలేదు బాంచాను. ముద్దుల మూట ఒకసారి ముద్దాడుతా బాంచాను.
ఇదిగో ఇటువంటి అమ్మాయికి వనగా దండలకు వనగా ఉక్కు గొలుసులు బంధించి, దండలకు ఉక్కు గొలుసులు బంధించి మాట్లాడకుంటూ నోటికి వనగా బిసతాళములు వేసి, కాళ్లకు సంఖ్యలు చేతికి బేడలు ధరించి గుర్రము కొట్టే కోరడుతో అమ్మాయిని కొట్టుకుంటూ ఒలిపిల్ల కాడు కాష్టాల గడ్డ వద్దకు వెళ్ళి జనబంది కాడలో అమ్మాయిని చెరబెట్టి రావాలరా సేవకా సేవకా.
ఏంది
స్వామి నాదా, కడసారి చూపు ఉన్నా, కడసారి మాట్లాడన్నా, మందలిచ్చన్న నా మాటలు చేదున్నాయా స్వామి?
ఆ ఆ
ఆహా నాదుడా ఓ నాదుడా నా ప్రాణనాదుడా, ఇది నిజమా? కాదు కాదయ్యా, అది నిజమా స్వామి? నాదుడా నాదా
ఇది నిజమా కాదు కాదయ్యా.
స్వామి నాదుడాయో నాదుడా నా ప్రాణనాదుడా, ఇది నిజమా? కాదు కాదయ్యా, ఇది నిజమా స్వామి?
నాదుడా ఓ నాదుడా నా ప్రాణనాదుడా,
ఎందుకయ్యా ఇంత పంతం?
ఇది నిజమా కాదు కాదయ్యా.
అట్టి మాటలు వడిగట్టి వడిగట్టి పాలాలు చేసి లేని నింద మీద మోపి వట్టి నింద వడిగడతీవయ్యా,
వట్టి నింద వడి గడతీవయ్యా,
వట్టి నింద వడిగడతీవయ్యా.
వట్టి నింద వడి గడతీవయ్యా.
నాదుడా ఓ నాదుడా నా ప్రాణనాదుడా, ఇది నిజమా కాదు కాదయ్యా.
నాదుడా ఓ నాదుడా నా ప్రాణనాథుడా,
ఎందుకయ్యా వట్టి నింద వడిగడతావు
ఇది నిజమా కాదు కాదయ్యా.
స్వామి?
ఏమంటివి?
వట్టి నింద వడిగట్టి నన్ను అట్టిగా కట్టి వాళ్ళకి అప్పచెప్పుతున్నా. నేను ఏ తప్పులు చేశాను స్వామి?
అవునయ్యా.
నా తప్పు చూడపోతివి, నేను చేసిన పాపము చూడపోతివి స్వామి.
అరే ఓ గుంట భూమి కొన్నది కాదు, ఆరు ఎకరం చేత చేసింది కాదు.
వట్టి నింద వడిగట్టి అదే నిజమని నమ్ముకున్నావా?
ఓ గుంట భూమి కొన్నది కాదు, ఆరు ఎకరం చేత చేసింది కాదు, కానీ సంపాదించింది కాదు, కానీ బట్టలు ఇడుచుకొని బరి వాతలు కుక్క పాడు కాదు. ఓ గుంట భూమి కొన్న ఆరు ఎకరం పొలం చేసినావా? ఎందుకు ఉరికేస్తాను? బట్టలు కట్టుకుని రాకున్నాడు.
వెళ్ళరాదే మేలు మెడాలు కడుంటే ప్రాణంబు తీస్తా, ఇక్కడుంటే ప్రాణంబు తీస్తా. మెల్లగా వెళ్ళు వెళ్ళు.
రాజు చెప్పినాక దెబ్బల కొలువా? నడు నడు. రాజు రాజు చెప్పినాక దెబ్బల కొలువా? నడు. నడు. అరే
ఓ దేవాన దేవతలు, మీకు ఏ పాపం చేశాను తండ్రి?
రాజు చెప్పినాక దేవాలు లేవు, దేవా దెయ్యాలు లేవు. నడు.
మీకు ఏ దోషం చేశాను తండ్రి?
ఉక్కు గొలుసులు గట్టిగా పట్టు.
ఎందుకయ్యా ఇంత శిక్ష?
గొలుసులు ఉక్కు గొలుసులు గట్టిగా పడతలేవు.
ఎందుకయ్యా ఇంత శిక్ష నాకు? నేను ఏ తప్పు చేశానని ఈ శిక్ష నాకు వధించావు? ఆహా, ఇది నాకు శిక్ష, ఈ సమా పరీక్ష. దేవా,
నాకు శిక్ష విషమా పరీక్ష,
ఇది నాకు శిక్ష, ఈ సమా పరీక్ష. నాదా కాబోజ మహారాజా, ఏ దోషం చేశాను
ఇది నాకు శిక్ష విషమా పరీక్ష,
కన్నీరు దారా కలకాలమేనా దేవా,
కన్నీళ్ళదారా కలకాలమేరా.
ఎదాలోని బాధ, ఎదాలోని బాధ ఎలా తీరిపోవా? ఇది నాకు శిక్ష, ఇసమా పరీక్ష నాదా.
ఇది నాకు శిక్ష విషమా పరీక్ష.
ఇది ఏమో మాయా, ఇది ఏమో మాయా, ఎటు దోసదాయా, ఇది నాకు శిక్ష, ఇసమా పరీక్ష. అమ్మా
ఇది నాకు శిక్ష విషమా పరీక్ష.
నాదా, నా ప్రాణనాదా నన్ను మరచినావా స్వామి,
నాని ప్రాణనాథ నన్ను మరచినావా?
నన్ను మరచినావా, నన్ను మరచినావా నా ప్రాణనాదా, ఇది నాకు శిక్ష, ఇసమా పరీక్ష.
ఇది నాకు శిక్ష విషమా పరీక్ష.
దేవా కాపాడరావా, కాపాడరావా మా పాలి దేవా.